Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ప్రతి ఒక్కరికి కూడా అడ్వాన్స్గా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. రేపే కదా పండుగ, అందుకే అందరికీ అడ్వాన్స్గా విష్ చేస్తున్నాను. షడ్రుచులన్నీ కలిస్తే ఉగాది పచ్చడి ఎంత బాగుంటుందో, అలానే మన లైఫ్లో కూడా ఎన్ని కష్టాలున్నా బాధలున్నా సరే అన్నిటిని నెట్టుకుంటూ ముందుకొచ్చి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కష్టాలు బాధలు ఉండడంతో అక్కడితో లైఫ్ అయితే అయిపోయింది అనుకోకూడదు. వాటన్నిటిని ఎదుర్కొని ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అది. సో ఇంక ఇక్కడ శిరీష ఏం చేస్తుందా, రోట్లో తెగ నూరేస్తుంది అనేసి అనుకుంటున్నారు కదా, చూపిస్తాను ఏంటో. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగే, ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. పిల్లలు అయితే ఆఫ్టర్నూన్ నుంచి ఇవాళ స్కూల్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక ఇక్కడ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి, నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూసి నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా సపోర్ట్ చేయండి. సో ఇంక ఇదైతే రోట్లో నూరుతుంది ఏంటి అంటే రొయ్య పొట్టు కారం అండి. ఇది అంతా కూడా రొయ్య పొట్టు అనమాట. సో దీన్ని అయితే చాట్లో వేసి చెరుగుతున్నాను. సో ఎలా చేశాను ఏంటి ప్రాసెస్ అనేది ఫస్ట్ నుంచి కూడా మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే రొయ్య పొట్టు అంతా కూడా ఇలా చాట్లో వేసుకొని చెరగాలన్నమాట. రొయ్య పొట్టు కదా, సో చిన్న చిన్నగా అంటే పీచులు లాంటివి, సో చిన్నగా కొంచెం డస్ట్ అట్లా ఉంటుంది. సో అంతా కూడా మంచిగా చూసుకొని మొత్తం కూడా గ్రేట్ చేసుకోవాలి. సో నేనైతే బయటకు వెళ్ళేసి మొత్తం కూడా చెరిగేసాను అనమాట. ఈ రొయ్య పొట్టు ఒకటి తీసుకొచ్చి మా వారు నాకు ఒక పెద్ద పని పెట్టారు. నేను ఫస్ట్ టైం అయినండి చేయడము. అంటే చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా, అది కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు చేస్తే తినేదాన్ని. మా అమ్మమ్మ వాళ్ళు ఏంటంటే రేపల్లె దగ్గర ఉండేవాళ్ళు అనమాట. సో వాళ్ళు అటు సైడ్ బాగా తింటారు కదా, బాపట్ల వాళ్ళు అటు సైడ్ వాళ్ళందరూ కూడా. సో అప్పుడెప్పుడో తిన్నా, మళ్ళీ ఇప్పుడు మా వారి పుణ్యమా అంటే చేస్తున్నాను. ఇంక మా అమ్మమ్మకు ఫోన్ చేసి ఎలా చేయాలమ్మమ్మ ఏంటి అని తెలుసుకొని ఇక్కడ చేస్తున్నాను అనమాట. సో అది ఇంకా మా వారు యాక్చువల్గా ఎండు రొయ్యలు తీసుకురమ్మన్నానండి, తిని చాలా రోజులు అవుతుంది తీసుకురా అనేసి అడిగితే ఇవే ఎండు రొయ్యలు అనేసి రొయ్య పొట్టు అయితే తీసుకొచ్చారనమాట. వీటిని అయితే ఫస్ట్ ఒకసారి చెరిగేసి వాటర్లో వేసుకొని ఒక 2 టైమ్స్ అట్లాగా వాష్ చేసుకోవాలండి. మా వారు అసలు ఇలాంటివి తీసుకురావడం చాలా తక్కువ అనమాట. అంటే మా వారికి చిన్నప్పటి నుంచి అంతేలేండి, పనులు ఏమి చెప్పేవాళ్ళు కాదు, చేయనిచ్చేవాళ్ళు కాదు. ఈవెన్ వెజిటబుల్స్ ఇలాంటివి కూడా అసలు ఏమి తీసుకొచ్చేవాళ్ళు కాదు. కానీ ఇంతకుముందు నాకు మ్యారేజ్ అయిన కొత్తలో అంటే ఓకే కంబైన్డ్ కదా అన్నట్లు, కొత్త కదా అన్నట్లు నేను వదిలేసాను. కానీ ఇప్పుడు పిల్లలు కొంచెం ఉన్నారు కదా, సో వాళ్ళకి కావాల్సిన మినిమం సరుకులన్నా తీసుకురావాలి కదా. సో అట్లాగా తను ఇక ఇదే ఎండు రొయ్యలు అనుకొని రొయ్య పొట్టు తీసుకొచ్చారు. వెజిటబుల్స్ అయినా గ్రాసరీస్ అయినా ఇవన్నీ మా వారికి అంతగా చెప్పరు, ఎక్కువ అత్తయ్య మామయ్య వీళ్ళే చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా మనతో ఉంటే ఇప్పుడు ఆ పప్పులేం ఉడకవు కదా, సో ఖచ్చితంగా తీసుకురావాల్సిందే. సో అట్లాగా తీసుకురమ్మంటే ఇంక ఇవి తీసుకొచ్చారు. అమ్మే ఆంటీ కూడా వీటితో కారం పెట్టుకో అయ్యా బాగుంటుంది అని చెప్పారంట.
పైన చూడండి ఎంత బాగుందో, ఎక్కడ ఆరేయాలి, కిందేమో పని చేస్తున్నారు, డస్ట్ పడుతుంది. ఇదిగోండి ఇక్కడ ఆరేద్దాం. ట్యాంక్ కోసం పెట్టింది అనమాట ఇది.
ఇంకా మా వారేమో ఇవే ఎండు రొయ్యలు అనే భ్రమలోనే ఉన్నారు. అంటే ఇంతకు ముందు ఎప్పుడు చూసుండరులేండి, మా అత్తయ్య కూడా ఎప్పుడు అంటే కారం చేయలేదనుకుంటా, అందుకే తనకి తెలిసి ఉండకపోవచ్చు ఇలా కారం చేస్తారు అనేసి. ఎందుకు రొయ్య పొట్టు తెచ్చావు ఏంటి అంటే కారం పెట్టొచ్చంట బాగుంటుందంట అని నాకు చెప్తున్నారు. నాకు తెలుసులే ఆ విషయము, నువ్వు ఇవెందుకు తెచ్చావని అడుగుతుంటే నేను అవే ఎండు రొయ్యలు అనుకుని తీసుకొచ్చానని చావు కబురు చల్లగా చదువుతున్నారు అనమాట. సో అది ఇంకట్లా ఇవాళ అయితే కారం చేసేస్తున్నాను. మరి ఎన్నాళ్ళని ఇట్లా ఉంచుతాను చెప్పండి. కారం కూడా రైస్లోకి చాలా బాగుంటుంది. నేను చేయడం ఇదే ఫస్ట్ టైం, కానీ ఇంతకుముందు తిన్నా, చెప్పాను కదా అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అప్పుడు తిన్నాను అనమాట. దీన్ని అయితే ఒక 2 టైమ్స్ అట్లా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇంకా పైకి వచ్చేసి అలాగ డాబా పైన అయితే ఎండ పెట్టాలన్నమాట. కొంచెం ఆ చెమ్మ అదంతా కూడా పోవాలి. సో అలా ఎండలో వేసేసి ఇంకా కిందకు వచ్చేసాను అన్నం తిందామని చెప్పేసి. ఇదిగోండి లంచ్లోకి కర్రీ అయితే బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే చేశాను అనమాట.
పైన ఎండలో వేసి వచ్చానబ్బా, అవైతే కొంచెం ఆ తడదంతా కూడా పోవాలి. సో ఇంకా హీలోపు అన్నం తిందాంలే లంచ్ చేద్దామని చెప్పేసి ఇంకా కిందకైతే వచ్చేసాను. గబగబా తినేసి మళ్ళీ పోవాలి, ఎందుకంటే చీమలు ఏమన్నా పడతాయేమో అందుకని చెప్పేసి. ఒకటి రెండు ఇందాక కిచెన్లో పడితేనే నేను పైనుంచి కిందకు వచ్చేసరికి చీమలు పట్టేసాయి అనమాట. సో ఇప్పుడు మళ్ళీ పైన అంత అన్నీ ఉన్నాయి కదా, సో గబగబ తినేసి పైకి వెళ్ళాలి. సో ఇంకా కొంచెం తడి అదంతా చెమ్మ చెమ్మగా ఉంటుంది కదా, సో ఆ చెమ్మ కొంచెం పోతే మనకి సరిపోతుంది అనమాట. సో అది ఇంకా కర్రీ చూపించాను కదా, బీరకాయ పచ్చని పప్పు చేశాను అనేసి. సో ఇంకా తినేస్తున్నాను. సో ఇదిగోండి అబ్బా పైకి అయితే వచ్చేసాను. సో ఆ చెమ్మ అదంతా కూడా పోయిందనమాట కొంచెం. మళ్ళీ వీటిని మనం డ్రై రోస్ట్ చేస్తాం కాబట్టి ఇంకా ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇదిగోండి ఇంక వీటన్నిటిని కూడా ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నా.
కింద అసలు మొత్తం కూడా సిమెంట్ అదంతా డస్టేనండి. కింద వేద్దాము అంటే ఇంతకుముందు టేబుల్ ఉండేది, టేబుల్ మీద వేసుకునేదాన్ని ఇట్లా ఏమన్నా పెట్టాలి ఎండబెట్టాలి అనుకుంటే, బట్ ఇప్పుడు అది కూడా తీసేసాము. కిందంతా సిమెంట్ వర్క్ జరుగుతుంది, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, దుమ్ము పడుతుంది అని చెప్పేసి ఇంకా అలా పైకి వచ్చా.
ఎలాగోలా ఆ ట్యాంక్ పెట్టడానికని అదొకటి కట్టారు. ఇక దాని మీద అలా వేసేసాను అనమాట. సో అది అవన్నీ డ్రై అయిపోయాయి కదా, ఇంకా కిందకైతే వచ్చేసాను. ఇంకా ఎండుమిర్చి కూడా తీసుకున్నా. పావు కేజీకి నేను ఒక 40 గ్రామ్స్ అలా అయితే తీసుకున్నానండి. కొంచెం ఘాటు ఉన్నాయి ఇవి అందుకనేసి. ఇంకా వెల్లుల్లి కూడా కావాలి. వెల్లుల్లి అంటే సింపుల్గా మనం ఆ పొట్టు తీయడానికి సింపుల్ టిప్ ఏంటి అంటే ఈజీగా తీయడానికి ప్యాన్లో వేసేసి ఒక 2 మినిట్స్ అలాగా రోస్ట్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత తీసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పొట్టు అంతా కూడా నార్మల్గా తీసి తీసి కొంచెం చేతులు కత్తుకుపోయి అలా ఉంటుంది కదా, బట్ ఇలా కొంచెం అలా వేడి చేసేసి తర్వాత చల్లారిన తర్వాత తీస్తే మనకి వెల్లుల్లి పొట్టు అనేది ఈజీగా వస్తుంది. నేనైతే ఇక్కడ ఒక 4 వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను అనమాట. పాయలే ఒక 4 తీసుకున్నాను. సో వెల్లుల్లిపాయలు కూడా ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కడాయిలో ఏంటి అంటే ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఒక 3 స్పూన్స్ వరకు మినప గుళ్ళు అయితే వేసాను అనమాట. ఈ గుళ్ళు ఇవంతా కూడా కొంచెం మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 3 స్పూన్స్ వరకు ధనియాలు, అలాగే ఒక 3 స్పూన్స్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి మంచి స్మెల్ వస్తుంది కదా, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అయితే మా అమ్మమ్మ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే వాళ్ళైతే ఈ రొయ్యి పొట్టుని కడగరంటండి, అంటే డైరెక్ట్గా చేస్తారు, అలానే చేస్తారంట మరి. సో నాకు అది నచ్చల. ఇంకా నేను యూట్యూబ్లో చూసా కడగొచ్చా లేదా అనేసి చూస్తే కడిగి చేసిన వాళ్ళ వీడియో కూడా ఒకటి ఉందన్నమాట. సో అందుకనేసి ఇంకా నేను కూడా కడిగాను. మా అమ్మమ్మ చెప్పిన దాని ప్రకారం అయితే వాళ్ళు కడగరు, కడిగితే స్మెల్ పోతుంది అని చెప్పేసి చెప్పింది. బట్ స్మెల్ అట్లా ఏం పోలేదు. కానీ ఇసుక అదంతా ఉంటుంది కదండి, కడగకుండా మనం చేయలేమన్నమాట. ఎక్కడెక్కడి నుంచో రోడ్ల మీద పెట్టేసి అమ్ముతూ ఉంటారు కదా, సో అట్లా మనం చేయలేము. సో కడుక్కుంటే బాగుంటుంది అనమాట. సో అది సో అట్లాగా ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. ఇంకా వాటిని అయితే ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. మళ్ళీ ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇదిగోండి ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నా. చెప్పాను కదా పావు కేజీ రొయ్య పొట్టుకి ఇక్కడైతే నేను ఒక 40 గ్రామ్స్ అలా తీసుకుంటున్నా. కారాన్ని బట్టి 40 to 50 grams అలా వేసుకోవచ్చండి. కొంచెం ఘాటు ఉన్నాయి కాబట్టి నేను ఒక 40 గ్రామ్స్ అట్లా అయితే వేసుకున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం ఈ రొయ్య పొట్టు కారం అనేది కామెంట్ చేయండి. ఎంతమంది ట్రై చేశారో కామెంట్ చేయండి. ఇది బేసిక్గా రైస్లో కంటే కూడా రైస్లో కంటే కూడా బాగుండేదే రైస్లోకి అనమాట. టిఫిన్స్లో కంటే కూడా రైస్లోకి అయితేనే చాలా బాగుండిద్ది. రైస్లోకి అయితేనే దీని టేస్ట్ తెలిసిద్ది అనమాట. మనం నార్మల్గా తిన్నా కూడా అంత టేస్ట్ అయితే తెలీదు, రైస్లోకి అయితేనే చాలా బాగుండిద్ది. సో అది ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. సో ఆ రెండు కూడా కొంచెం క్రిస్పీగా ఫ్రై అవ్వాలన్నమాట. సో అవి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వాటిని అయితే ఇంకొక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా కడాయిలో ఆయిల్ ఏం వేయలేదండి, ఆయిల్తోనే ఇంకా వీటిని అయితే నార్మల్గా డ్రై రోస్ట్ చేసుకోవడమేనమాట. ఈ రొయ్య పొట్టు ఇదంతా కూడా కడాయిలో వేసేసి, కొంచెం ఎక్కువ ఉంది కదా నాది, అందుకే 2 బ్యాచెస్గా వేసుకొని దీన్ని అయితే డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. సో కొంచెం సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అయితే అడ్జస్ట్ చేసుకొని దగ్గరే ఉండి మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, ఇప్పుడు కొంచెం ఎల్లో కలర్లా ఉంది కదా, సో కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు కూడా మంచిగా అయితే రోస్ట్ చేసుకోవాలన్నమాట. అది రోస్ట్ అయ్యేటప్పుడు స్మెల్ వస్తుందండి, మామూలుగా రాదు అసలు. 4-5 ఇళ్ళ వరకు కూడా ఆ స్మెల్ అనేది తెలుస్తుంది అనమాట. అంత స్మెల్ అయితే వస్తుంది ఇది ఫ్రై చేసేటప్పుడు. నార్మల్గానే ఇది కొంచెం స్మెల్ వస్తాయి కదా, ఇల్లు మొత్తం కూడా స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇది చేస్తున్నాము అంటే చాలు, అయిపోయిన తర్వాత మనం ఉట్టి కారం తిన్నా కూడా ఊరికే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. సో అట్లాగా కొంతమందికి స్మెల్ కూడా పడదు. నాకు స్టార్టింగ్లో అయితే పడేది కాదు, బట్ ఇప్పుడిప్పుడు ఇక అన్నీ చేస్తూ ఉంటున్నాం కదా, సో అట్లాగా మంచిగానే సరిపోతుంది అనమాట. ఇది ఒకటి ఎండు చేపలు కూడా ఆయిల్లో ఫ్రై చేసామనుకోండి, అసలు ఆ స్మెల్ అయితే అసలు పడేది కాదు. మెయిన్లీ ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని స్మెల్స్ ఇవన్నీ పడవు కదా మనకి. ఇప్పుడైతే అసలు ఆ కడుపులో వికారంగా అనిపించేది, అసలు ఈవెన్ ఆమ్లెట్ స్మెల్ కూడా పడేది కాదనమాట నాకు ఆ టైంలో. కానీ ఇక ఇప్పుడిప్పుడు అంటే అప్పుడంటే ఇక ఆ టైం లేండి, బట్ ఇంక ఇప్పుడు అన్నీ చేస్తూ ఉంటున్నాం కాబట్టి అలవాటు అవుతుంది. సో అట్లాగా చూసారు కదా, 2 బ్యాచెస్గా దీన్ని అయితే నేను డ్రై రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. కొంచెం క్రిస్పీగా అవ్వాలన్నమాట అవి మనకి. సో అదే ఇంక ఇక్కడైతే రోల్ కూడా వాష్ చేసుకొని దీన్ని అయితే తడేమీ లేకుండా మంచిగా తుడిచేసుకుంటున్నాను అనమాట. రోట్లో దంచుతున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, సో చల్లగా ఉంటుందిలే సరదాగా అలా రోట్లో దంచుకుందాంలే అని చెప్పేసి రోట్లో దంచినవి ఎంతైనా టేస్ట్ బాగుంటాయి కదండి. ఫస్ట్ అయితే ధనియాలు, జీలకర్ర, ఇంకా మినపగుళ్ళు అవి ఫ్రై చేసుకున్నాం కదా, అవైతే రోల్లో వేసుకొని ఫస్ట్ నూరుకుంటున్నాను అనమాట.
ధనియాలు, మినపగుళ్ళు, జీలకర్ర అదంతా కూడా ఫైన్ పౌడర్ లాగా అయిన తర్వాత ఎండుమిర్చి ఇంకా కరివేపాకు కూడా మనం రోస్ట్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసి కారం అయితే దంచేస్తున్నాను. ఈ రొయ్య పొట్టు కారం ఏమో కానీ ఈగలు అయితే ఎక్కడెక్కడ ఇవన్నీ గుప్పున వచ్చేసినాయి అండి. అంటే కొంచెం ఇది కూడా నాన్ వెజే కదా, కొంచెం ఆ స్మెల్కి నార్మల్గా మనం బయట ఎక్కడ చూసినా నాన్ వెజ్ అనగానే ఈగలంతా కూడా అలా కమ్మేస్తూ ఉంటాయి. సో అట్లాగా అసలు మా ఇంట్లో ఈగలే ఉండవు అనమాట, చాలా తక్కువ, 1-2 అట్లా ఉంటాయి అంతే. కానీ ఈ కారం పుణ్యమా అంటే ఎక్కడెక్కడ ఈగలన్నీ వచ్చేసాయి. అటు ఈగల్ని తోలుకోవాలా, ఇటు ఈ కారమే నూరుకోవాలా, ఏది చేయాలో అర్థం కాలేదు. ఎక్కడ ఈగలు వచ్చేసి రోట్లో పడిపోతాయో, అవి ఎక్కడ నలిగిపోతాయో అని అదొక భయము. సో అలానే ఇంకా చేత్తో ఇసురుకుంటా ఇసురుకుంటా ఇంకా కారం అయితే దంచేస్తున్నా. ఇది ఇంకా కామన్ లేండి, ఈ నాన్ వెజ్ అన్నాక ఈగలు రాకుండా ఎట్లుంటాయి. సో అట్లాగా ఇసురుకుంటా అంతా కూడా చేస్తున్నాను. ఇక్కడైతే ఎండుమిర్చి కరివేపాకు వేసాం కదా, అవి కూడా నూరుకున్న తర్వాత వెల్లుల్లిపాయలను ఇంకా టేస్ట్కి తగ్గట్టు గల్లుప్పు కూడా వేసేసి ఒకసారి మంచిగా దంచేసుకున్నాను. ఇంకా ఫైన్గా పౌడర్ లాగా అయిన తర్వాత బౌల్లోకి తీసేసుకొని ఆ తర్వాత మనం రోస్ట్ చేసుకున్న ఈ రొయ్య పొట్టు ఉంది కదా, ఇది మొత్తాన్ని కూడా రోట్లో వేసేసి ఇది కూడా ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు కూడా దంచేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో అనుకోండి మొత్తం కూడా ఒకేసారి వేసేసి మిక్సీ చేసుకోవచ్చు. బట్ ఇది రోలు కదా, అన్నీ ఒకేసారి వేస్తే మళ్ళీ దంచడం కష్టమవుతుంది, అన్నీ కూడా నలగవన్నమాట. కాబట్టి అందుకనేసి ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అయితే దంచేసుకుంటున్నాను. అదిగోండి ఈగలు చూడండి ఎలా వచ్చాయో. సో అలా ఫైన్ పౌడర్ అయిన తర్వాత ఇందాక మనం దంచుకున్న కారం ఉంది కదా, ఆ కారం కూడా వేసేసి ఒకసారి అలా నూరేసుకొని మొత్తం చేత్తో మిక్స్ చేసుకుంటే బాగా కలుస్తుంది అనమాట. సో అంతే, సింపుల్గా రొయ్య పొట్టు కారం అయితే రెడీ అండి. అసలు నూరేటప్పుడు ఆ స్మెల్ వస్తుంది, బాబోయ్ మామూలుగా రాదనమాట. అంటే చాలా బాగుంటుంది, నచ్చే వాళ్ళకి నచ్చుతుంది, నచ్చని వాళ్ళకి నచ్చదు. కానీ ఈ స్మెల్ మాత్రం బాగుంటుంది అనమాట. కారం టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మా వారి పుణ్యమా అంటే తింటున్నాను. నార్మల్గా అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ప్రాసెస్ సింపుల్ అయినప్పటికీ కొంచెం మనం రొయ్య పొట్టు మొత్తం చెరిగి తర్వాత వాష్ చేసుకొని ఎండపెట్టి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి అంటే కొంచెం టైం పడుతుంది. కానీ ఇట్లా మా పిల్లలు వెళ్ళిన తర్వాత కాసేపటికి రెస్ట్ తీసుకొని చేసా అన్నా కదా, నేను అయిపోయేసరికి ఆల్మోస్ట్ పిల్లలు కూడా వచ్చేసారనమాట. అంటే వచ్చే టైం అయింది, 5:15 అట్లా అయిపోయింది నేను చేసేసరికి. సో అట్లా కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ ప్రాసెస్ ఈజీయే. సో అలా కారం అయితే మొత్తం కూడా దంచుకొని ఇంకా అలాగా ఒక కంటైనర్లు కూడా వేస్తున్నాను అనమాట. నాకు ఇలా రోట్లో చేయడం పెళ్ళైన తర్వాతే అలవాటు అయిందిలేండి. ఇక మనకు పెళ్ళవుతుంది అంటే పెళ్ళవకముందు ఎన్ని అలవాటు లేని పనులున్నా సరే ఖచ్చితంగా పెళ్ళైన తర్వాత చేయాలి కదా. సో అట్లాగా నాకు రోట్లో కొంచెం ఇదంతా కూడా పెళ్ళైన తర్వాత చెప్తూ ఉంటాను కదా, గారెలకి కావాలంటే మేము రోట్లోనే రుబ్బుతామండి అనేసి. సో అలా అలవాటు అయింది. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా పచ్చళ్ళు కానీ అట్లాంటివి కూడా మా అత్తయ్య అయితే చేస్తానే ఉంటారండి. పచ్చళ్ళు ఎక్కువ రోట్లోనే చేస్తూ ఉంటారు. నేను ఇక ఎప్పుడన్నా పిండి రుబ్బడము లేదంటే ఈ మామిడికాయ పచ్చడి అట్లాంటివి ఏమన్నా ఉంటే చేస్తానన్నమాట. సో అది అట్లా మీకు చూపించలేదు కదా కారం ఎట్లా ఉందో అనేసి మళ్ళీ డబ్బాలోది ప్లేట్లోకి వేసి చూపిస్తున్నాను.
బ్యాగ్ ఏది మరి? బుక్ ఏం చేతి పట్టుకున్నా? హోంవర్క్ రాస్తా వచ్చా? చెప్పులిప్పు. వాడి బ్యాగ్ ఏది?
చెప్పా కదా ఆల్మోస్ట్ పిల్లలు వచ్చే టైం అయిందండి నేను చేసేసరికి కూడా అనేసి. సో ఇంకా ఆ తర్వాత పిల్లలు కూడా వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళ కోసం అనేసి ఇక్కడ ట్యాంగ్ అయితే మిక్స్ చేస్తున్నాను. ఇంకా స్నాక్స్ అంటే చేసే ఓపిక లేదులేండి, ఇంకా అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో కొంచెం అలా వాటర్ పెట్టేసి కూలింగ్ వాటర్లో ఈ ట్యాంగ్ కలిపేసేసి ఇంకా అలాగైతే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా
జ్యూస్ ఇచ్చానా? నిన్న ఇచ్చినయ్యి పోసిస్తాపా? పోతున్నా బావే, ఇదిగో పోతున్నాగా. Full glass.
అందుకే Full glass.
Maaza ready, Maaza ready, Maaza ready. పావే ఆడ కూర్చో.
చేసావా?
కూర్చోండి, కింద కూర్చోండి, ఫ్యాన్ ఎత్తా. హలో సార్ గారు, నీకు కూడా చెప్పా కింద కూర్చోమని, నువ్వు మేడక్కుతున్నావేంది?
సో అలా పిల్లలకైతే చల్ల చల్లగా ట్యాంగ్ అయితే ఇచ్చేసాను. వాళ్ళైతే అది తాగేశారనమాట. అది తాగితే వాళ్ళకి ఎక్కడ లేని ఎనర్జీ వస్తుందో అండి, ఎందుకంటే చల్లగా ఉంటుంది. పిల్లలకి ఇష్టపడేది అట్లాంటివే కదా, జ్యూసెస్ అట్లాంటివి అయితే బాగా తాగుతారు వద్దన్నా కూడా.
సో ఇంకా అది తాగేసి ఇంకా బయట అయితే ఇలా ఆడుకుంటున్నారనమాట. ఇంటి దగ్గర ఒక అబ్బాయి అయితే వచ్చాడు ఆడటానికి. ఇంకా ఆ అబ్బాయితో కలిసి ఇంకా వాళ్ళైతే అలా సైకిల్ తొక్కుతూ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇంకా ఇల్లంతా ఊడ్చేసి ఇంకా బయట కూడా ఊడుస్తున్నా. అసలు ఎంత డస్ట్ వస్తుందో అండి, ప్రతిరోజు ఇల్లు మాప్ పెట్టినా కూడా అసలు మాప్ పెట్టినట్టే ఉండట్లా. ఎంతైనా సిమెంట్ కదా, సిమెంట్తో అంటే అసలు ఎంత మాప్ పెట్టినా సరే మళ్ళీ మళ్ళీ అట్లానే అయిపోతుంది. అసలు ఎప్పుడు అయిపోతుందో పైన కన్స్ట్రక్షన్ అనిపిస్తుంది నిజం చెప్పాలంటే, దుమ్ము అంతలా వస్తుంది. ఈ పిల్లలేమో సైకిల్ కూడా ఇంట్లో దొక్కుతున్నారనమాట. బయట ఆడుకోండ్రా అంటే ఆహా ఇంట్లో ఇంట్లో అని చెప్పేసి ఇంట్లోకి వచ్చి ఆడుతున్నారు ఒక్కొక్కసారి. దానివల్ల ఇంకా బాగా డస్ట్ వచ్చేస్తుంది. సో ఇంకేం చేస్తాంలేండి. సో ఇంకా అలా వాళ్ళు సైకిల్ ఆడుకుంటూ ఉన్నారు సైకిల్తో. ఇంకా నేనేమో ఇల్లంతా ఊడ్చేసి ఇంకా బయట అంతా కూడా ఊడ్చేసాను అనమాట. ఇంకా మావాడు చూడండి సైకిల్ ఎక్కడికి పోనిస్తున్నాడో, అది ఉంటుంది కదా, అది కన్స్ట్రక్షన్కి తీసుకొచ్చారు. ఇంకా దాని లోపలికి పోనిచ్చి దాని లోపల వాడు కూడా కూర్చుంటాడంట. సో అట్లా తిట్టేసరికి ఇంకా అటైతే వెళ్తున్నాడు. ఇంకా నైట్ అయిపోయింది. నైట్ డిన్నర్లోకి ఇంకా చెప్పాను కదా కారంతోనే తిందాం అనుకుంటున్నానని. సో దానికోసము ఇక్కడైతే ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట కాంబినేషన్గా. ఇంకా కారము నెయ్యి ప్లస్ ఆమ్లెట్ ఎంత బాగుందోనండి నిజంగా, చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు కూడా ఫస్ట్ టైం కదా తింటారో తినరో, ఆ ఫ్లేవర్ నచ్చుతుందో లేదు అనేసి అనుకున్నా. బట్ ఆమ్లెట్ పెట్టేసి నెయ్యి వేసి పెడితే ఎంత చక్కగా తిన్నారో. అసలు ఒక్కొక్కసారి ఆకుకూరలు తినడానికి కూడా మారం చేస్తారు, అలాంటిది ఇది చక్కగా తిన్నారంటే నాకు నిజంగా నేను షాక్ అయ్యాను అనమాట. సో వాళ్ళకి అంత బాగా నచ్చింది. సో అట్లాగా ఇంకా ఆమ్లెట్ వేసేసి ఇంకా పక్కనేమో నెయ్యి కూడా కరగబెడుతున్నా. నెయ్యి అమ్మ పంపించింది కదా, అదే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, కావాల్సినప్పుడల్లా కొంచెం అలా బౌల్లోకి తీసుకొని కరగబెట్టేస్తాను అనమాట. సో ఇంకా అలాగా రైస్, అదిగోండి రొయ్య పొట్టు కారము సగం డబ్బా అయిపోయిందండి నిజం చెప్పాలంటే ఒక్క రోజుకే. సో అంత బాగుంది. సో ఇంకట్లా నెయ్యి ఇంకా ఆమ్లెట్ అనమాట. ఇది పిల్లల కోసం అనేసి వేసాను. టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్దామనేసి ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నాను. అయినా మా చిన్నోడు వచ్చేసి చూడండి నువ్వు ఏం తింటున్నావు చూపించని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. అదిగోండి అక్కడ. సో అది ఇంకా ఆ తర్వాత 10:30కో ఎప్పుడో వచ్చారు మా వారు, పని ఉందని బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో, అప్పుడు వచ్చి అప్పుడు తింటున్నారనమాట. ఎలా ఉంది అని అడిగితే బాగుందని చెప్పేసి అంటున్నారు. తను కూడా లేట్గా తింటున్నావు పొట్ట రాక ఏమొచ్చింది అని చెప్పేసి అడుగుతుంటే అక్కడ నాకు ఎక్కడుంది పొట్ట అనేసి అంటున్నారు. సో అలా తను కూడా తినేస్తున్నారు అనమాట. సో ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బై ఫ్రెండ్స్.